మేము తెచ్చాం, మా వినాయక బొమ్మ వస్తుంది ఇండ్లకు. చూడండి. ఇది మా బేబీ నాకం వేస్తున్నాడు. మొత్తం భక్తులు ఎంతో ఆనందంతో ఉన్నారు చూడండి. ఇదే మా బొమ్మ. ఇప్పుడు మా బొమ్మ దించుతాం చూడండి. ఇదే బొమ్మ లోపలికి వెళ్తున్నది మా బొమ్మ.
జై! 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 ఓ! జై! జై!
మొత్తం షూట్ చేయాలి, స్టార్టింగ్ టు ఎండింగ్ దాకా.
అదో బొమ్మకు వచ్చేసి భక్తి శ్రద్ధ మా బొమ్మకు.
అది ఈ పక్క తగ్గుంది కొంచెం.
దో వినాయక విగ్రహంకు బొమ్మ ఇంటికి తెచ్చాము. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ జగదీస్తున్నాడు కొత్త బొమ్మకు, చూడండి. చూడండి, హారతి ఇస్తున్నాము. ఇది కర్పూరం స్వామి దగ్గర ఎదురు వేసేసి ఇప్పుడు టెంకాయ కొడుతున్నాం. ఇప్పుడు మా గణపతి మా ఇంటికి వచ్చినట్టుగా, ఇప్పుడు మా సొంత గణపతి చూడండి. పిల్ల జల్ల అంతా ఎంత ఆనందంతో ఉన్నారు చూడండి. ఇదంతా మా సైన్యము, పిల్ల సైన్యం అంతా, పిల్లలు.
చూడండి, అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.